నమస్తే, TV999 news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలోని సమయపాలన పాటించకుండా రోగులకు వైద్య సేవలు అందించే విషయంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ హెచ్చరించారు. తాండూరు మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య ఆసుపత్రిని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. డ్యూటీలో ఉండాల్సిన డాక్టర్లు విధులకు హాజరు కాకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. డిఎంహెచ్ఓ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి డ్యూటీకి హాజరు కాని డాక్టర్లకు హెచ్చరిక జారీ చేయాలని, క్యాంపు కార్యాలయానికి వచ్చి తనను కలవాలని ఆదేశించారు. వైద్య సేవల్లో నిర్లక్ష్యం వహించి పేద రోగుల ప్రాణాలతో చెలగాటమాడితే సహించేది లేదన్నారు. 9 గంటల సమయంలో వార్డులు శుభ్రం చేస్తున్న సిబ్బందిని నిలదీశారు. ఆసుపత్రిలో ఓపీ ప్రారంభమైన తర్వాత ఆసుపత్రిని శుభ్రం చేస్తారా అని శానిటేషన్ సిబ్బందిని ప్రశ్నించారు. ఇకపై రోగులకు చికిత్స అందించడంలో నిర్లక్ష్యం వహిస్తే సహించబోమని తెలిపారు.
అసలు ముగ్గురు పోస్టులు ఉన్నాయనుకోండి సార్, అది రౌండ్ the clock చేయొచ్చు సార్. ఇక్కడ ఒకటే పోస్ట్ ఉంది సార్.
సరే పర్వాలేదు, ఆమె కదా నైట్ చేస్తుంది. ఓలకన్నా ఒక్కడు నైట్ ఉండాలి. ఎమర్జెన్సీ ఏమైనా అయితే మళ్ళీ అయితే ఫాలో అప్ చేయగలిగి ఒక్క మనిషి కంపల్సరీ ఉండాలి. నేను రాత్రి 11-12 బజే వచ్చి చెకప్ చేస్తాను.
ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ఎయిడ్ చేయాలి కదా, ఫస్ట్ ఎయిడ్.
सर, पुन्हा काय ते सेलेन लावणं चालले, ट्रीटमेंट आले की सुई देऊ लागले का, सुई देऊन सेलेन नाही झालेत म्हणून वाद लावून टाकायचे.
ఎమ్మెల్యే సార్ ఆకస్మిక తనిఖీ చేసిండు మన గవర్నమెంట్ హాస్పిటల్ తాను.
ఎక్కువ లేదా?
నైట్ ఎప్పుడు 24 అవర్స్ ఎప్పుడు స్టార్ట్ ఉండవచ్చు.
24 అవర్స్ కాదు, ఇది 9 to 4 ఉంటాం.
చందు.
ఇలా నైట్ కదా
అవును సార్.
ప్రభాకర్, ఏ రోజు నుంచి
సార్, ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చిండు సార్, ఆయన బాసర్ ఆయనకు. అంటే బాసర్ డాక్టర్కు డిప్యూటీ డిఎం చూసి ఆయన అక్కడికి పోయాడు సార్. యాక్చువల్ ఆయన పోస్టింగ్ బాసర్.
గవర్నమెంట్ హాస్పిటల్ను ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీ
ఇప్పటిదాకా రాలేదా మరి?
అంటే అక్కడే ఉంటున్నాడు సార్ ఆయన బాసర్.
చేసిండు కాదు.
వీక్లీ 2 డేస్ అన్న రాయకొచ్చిందా?
లేదు సార్, వస్తలేడు సార్, అక్కడే ఉంటున్నాడు.
ఇప్పుడు మీరు అందరూ.
దాదాపు 7,000 ట్రైబల్స్ ఉన్నారు. వాళ్ళ స్తోమత ఉండదు పోతానికి బయట. మరి ఎట్లా ఇది? సరే 3 డేస్ 3 డేస్ చేయమని కదా. ఇప్పుడు వీడికి కరీం అబ్బాస్ ఒకటి నా దగ్గర పంపిండి రేపు ఇయ్యాల సాయంత్రం, మహేష్ ఒకటి, గణేష్ కూడా ఒకటి. చెయ్యకుంటే వాళ్ళకి ఇష్టపెట్టేది వేరే వాళ్ళని వచ్చి చేసుకుంటారు. 10,000కు జీతం దగ్గర తయారున్నారు. లేకుంటే కలెక్టర్ మేడం కంప్లీట్ చేయాల.